మన మిషన్ ఈరోజు సప్పుడు చేస్తూ ఉంది. రోలర్లో లోపల జాయింట్ ఫెయిల్ అయినాయి, అవి ఎలాగ చూపిస్తాను. దీన్ని చెకింగ్ చేసుకోవటం ఎలాగా, డోరు లేపేటప్పుడు, కట్టబడడానికి డోరు లేపేటప్పుడు సప్పుళ్ళు చేస్తాయి. ఒక్కొక్క రకం మిషన్ ఒక్కొక్క రకమైన సప్పుడు చేస్తుంది. కటకట అని, టుక్కు టుక్కు అని, పుట్టు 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 అని, టప్ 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 అని రకరకాల ఎంత శబ్దాలు చేస్తాయి. అది మిషన్ మిషన్ టు వేరియంట్ మారుతూ ఉంటుంది. లోపల ఎల్లింగ్ వదిలేసినటువంటి పొజిషన్ని బట్టి కూడా రౌండ్గా వదిలేసిందా, మూలగా వదిలేసిందా, అంటే ఖర్చులు ఖర్చులుగా వదిలేసిందా అన్నదాన్ని బట్టి శబ్దాలు వివిధ రకాలుగా మారుతూ ఉంటాయి. అయితే ఇప్పుడు మనము ముందు జాయింట్ రోలరు ఎక్కువగా ఫెయిల్ అవుతుంది. ఈ చిన్న చైన్కి సంబంధించినటువంటి రెండు రోలర్లు ఎక్కువ ఫెయిల్ అవుతాయి, మిగతా ఏవి కూడా అలా ఫెయిల్ అవ్వు. ఇది చూద్దాం ఒకసారి. ముందుగా జాయింట్ రోలరు చూద్దాము. ఉంది, కొద్దిగా ప్లే ఉంది. పీటీఓకి సంబంధించి గేర్ వేసుకోండి. ముందు రోలర్ చెకింగ్ చేద్దాము. కొద్దిగా కొద్దిగా ప్లే ఉంది, అంటే బాగా వదలలేదు, ఇప్పుడే సిట్టింగ్ కదిలింది, సప్పుడు చేస్తుంది. ఈ చైన్లు లూజు కూడా. ముందు రోలర్ చెకింగ్ చేయాలంటే చైన్ ముందు చైను బాగా పికప్ టైట్గా ఉంటుంది కాబట్టి చైన్ ఎంత కదులుతుంది, రోలర్ ఎంత కదులుతుంది, చైన్ కదిలిన దానికంటే కూడా రోలర్ ఎక్కువ కదులుతుందా లేదా అనేది మనం చెకింగ్. రోలర్ కాస్త ఎక్కువే కదులుతుంది చైన్ కంటే కూడాను, అందువల్ల ఇది కూడా లోపల సిట్టింగ్ వదిలేసినట్టు అర్థం. తర్వాత రెండోది బ్యాక్ సైడ్, అంటే రెండో రోలరు వెనక వైపుది జాయింట్ రోలరే. దీనికి కాస్త ఈ చైన్ సల్లు ఉంటుంది, ఈ చైన్ ఇలా సల్లు ఉంటుంది, ఈ లూజ్ ఉంటుంది, సారీ ఈ లూజు అడ్జస్ట్మెంట్ పోను ఎంత కదులుతుంది, ఇట్లాగా రోలర్ కదులుతుంది అంటే చైను కదులుతుంది. దీన్ని మనం చెకింగ్లోకి రావాలంటే ఇంతవరకే ఆపరాదు మనము. ఈ ఈ స్థాయిని దాటి మోపు అయిన తర్వాత చైను రోలర్ని నా బొటన వేలు దగ్గర గమనించండి, చైన్ మోపు అయింది, కదులుతుందా లేదా. మళ్ళీ ముందుకి అంటే వెనక్కి, వెనక స్థాయిని దాటి చైన్ మోపు చేసిన తర్వాత నా బొటన వేలుని గమనించండి, అలా కదులుతుంది. అలాగా అంటే ఇది ఎల్లింగ్ వదిలేసిందని అర్థమవుతుంది. చైన్ మోపుకున్న తర్వాత కూడా రోలర్ కదిలితే అదిగో కదిలింది. అలాగా చైన్ లోపల ఎల్లింగ్లు వదిలేసిందని అర్థం. ఇక రెండింటిని ఓపెన్ చేయాలి. ఓపెన్ చేయగా ముందుగా ఈ రెండు నట్లు ఓపెన్ చేసుకుందాము. తర్వాత ఈ రెండు నట్లు ఓపెన్ చేసుకుందాము. ఈ ఈ పలచక్రం ఈ పలచక్రం సెట్టింగ్ బయటకు వచ్చేస్తుంది. డోరు లేపిన తర్వాత లాక్ చేసుకొని రోలర్లో లోపల నుంచి తీయాలి. అది అందరికీ తెలిసిన విషయమే. ఈ డోర్ లేపిన తర్వాత మనకి ఎడ హోల్ ఉంటుంది, ఎడ ఒక హోలు, ఎడ ఒక హోలు. దీనికి బాడీకే ఒక హోల్ ఉంటుంది. ఇక్కడ ఈ బ్యాక్ సైడ్ నుంచి ఈ కనిపిస్తుంటుంది. ఇక్కడ రో ఈ బోల్ట్ని వేసుకోవాలన్నమాట. జాయింట్ రోలర్ కాబట్టి జాయింట్ రోలర్ కాబట్టి ఈ జాయింట్లు ఊడినాయి అంటే వెనక డోరు బ్యాక్ సైడ్ వెళ్ళిపోద్ది. మళ్ళీ దీన్ని కూర్చోబెట్టడం చాలా రిస్క్తో వ్యవహారం. కింద ట్రాక్టర్ టైర్లు వేసి సిట్టింగ్లో కూర్చోబెట్టుకోవాలి, అంత అవసరం లేకుండా. ఇలాంటిది సేఫ్టీ బోల్టే, ఇక్కడ ఉండే సేఫ్టీ బోల్టే, లేదా ఇది లేకపోతే ఈ చిన్నదైనా సరే ఇది సేఫ్టీ బోల్టే. ఈ యొక్క థ్రెడ్డింగ్లో చేత్తోనే ఫ్రీగా ఎక్కాలి చివరిదాకా. ఇక్కడ మనం రెంచీలు వేయలేము, ఇక్కడ కానీ ఇక్కడ కానీ రెంచీలు వేసి తిప్పట పరిస్థితి కాదు. చేత్తోనే ఫ్రీగా వెళ్ళేటట్టు చూసుకోండి థ్రెడ్డింగ్. ఈ డోర్ లేపాల. ఈ డోర్ లేపినప్పుడు ఈ యొక్క హోలు ఈ హోల్ దగ్గరకు వస్తుంది, ఈ హోలు ముందుకు వెళ్ళిపోద్ది. అంటే దీనికి హోల్ ఉంటుంది అనమాట బాడీకి, ఈ బ్యాక్ సైడ్ చూపించినట్టు. అట్లాగా ఇక్కడ కూడా ఉంటుంది. ఈ ఈ నా ఏలు పెట్టిన హోల్ దగ్గరికి ఈ హోల్ వస్తుంది. అప్పుడు సిట్టింగ్ అవుద్ది బ్యాక్ డోర్ లేచిన తర్వాత. ఇలాగా హోల్కు హోల్ వచ్చింది కదా, కొద్దిగా డౌన్ చేసుకోవాలి. మళ్ళీ ఫీటు ఆపుకుందాం. ఫీటు ఆపుకొని ఈ లాకుని చేత్తో పట్టుకొని ఎంత డౌన్ చేస్తే సరిపోతుందో అర్థమవుతుంది. ఆ చిన్న హోలు పైన లాక్ వదులుతున్నా కొద్ది కొద్దిగా. Okay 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 okay. ఇప్పుడు లాక్ చేసుకున్నాక ఇక్కడ హోల్ వేసు స్క్రూ వేసుకుందాం. ఇలాగా హైడ్రాలిక్ పూర్తిగా పైకి లేపిన తర్వాత ఒకేసారి ట్రాన్స్పోర్ట్ లాక్ కూడా చేసేసుకోండి. ఎందుకంటే మీరు మిషన్ కింద దూరుతారు కాబట్టి ఒక కొన్ని సందర్భాల్లో పిల్లలు కూడా ఎక్కుతూ ఉంటారు. ఇది ఇక్కడ సెట్ అయిపోతుంది, ఇది ఇక్కడ ఎలా సెట్ అయిపోతుంది, ఈ నట్టు లోపల నుంచి సెట్ అవుతుంది.
ఇది మనం వేసింది తల తలకట్టు ఉన్నా కానీ ఇక్కడ సెట్ అయింది. కాకపోతే లోపల బోల్ట్ వాటికి ఏ వచ్చింది, ఈ నట్టు ఏ రాలేదు. ఈ నట్టు రోలర్ తీసిన తర్వాత కంపల్సరీగా వేయాలి, లోపల టైట్ చేయాల్సింది ఈ నట్టుని, లేకపోతే ఈ జాయింట్ తొలికి బయటకు వచ్చేస్తుంది. పీటో గేరు వేసి పెట్టుకున్న తర్వాత ఈ నట్లు లూజ్ చేసుకుందాం ఎట్లాగా రెండు కూడాను. తర్వాత బిట్టేసి ఈ రెండు తీసేస్తే ఈ పళ్ళ చక్రం ఈ పళ్ళ చక్రం చైన్తో బయటకు వచ్చేస్తాయి, ఇలాగ ఓపెన్ అవుతుంది. ఇప్పుడు మళ్ళీ మనం ఇంకా బ్యాక్ సైడ్ ఇంకా రెండు పళ్ళ చక్రాలు ఉన్నాయి, ఈ రెండు కూడా తీయాలంటే ఇక్కడ టెన్షనర్ లాగు తీద్దాము. ఫ్రంట్ సైడ్కి ఫ్రంట్ వీల్కి వస్తుంది. ఈ బ్యాక్ సైడ్ ఈ టెన్షనర్ తీద్దాము, ఈ వీలు ఈ రెండు పళ్ళ చక్రాలు కూడా బయటకు వస్తాయి. ఇలాగ పికప్ వీల్ ఇది జాయింట్ రోలర్ వీల్ రావాలంటే ఇక్కడ టెన్షనర్ మాత్రమే తీస్తే సరిపోయింది. స్ప్రింగ్ యాక్షను ఇది బయటికి ఇలాగ వచ్చేస్తుంది. ఈ వీల్ రావాలంటే మాత్రం ఇక్కడ కూడా తీయాల్సి వచ్చింది, ఈ యొక్క వంపును కూడా తీయాల్సి వచ్చింది, బేరింగ్ సెట్ని. ఇలాగ ఇక్కడ నుంచి బేరింగ్ కిట్ను కూడా తీస్తే వంపుని, ఈ తర్వాత ఇది ఇలాగ వచ్చేస్తుంది, ఇట్లాగ వచ్చేస్తుంది. ఈ యొక్క టెన్షనర్ది బేరింగ్ కూడా టైట్గా జరుగుతుంది కాస్త, ఇది కూడా ఓపెన్ చేసి గ్రీజ్ పెట్టవచ్చు అన్నట్టు. ఈ యొక్క ప్లాస్టిక్ని లేపితే లోపల కడిగేసి డీజిల్లో కడిగేసి మళ్ళీ కొత్త గ్రీజ్ పెడితే మళ్ళీ చాలా కాలం పనిచేస్తుంది. ఇది ఆల్రెడీ పంతొమ్మిది నుంచి ఉన్నటువంటి బేరింగ్, ఇది పంతొమ్మిది మిషన్తో పాటు బేరింగ్. మన పాత బేరింగులకే సీళ్ళు తీసి ఓపెన్ చేసి డీజిల్లో కడిగి కొత్త బేరింగ్ కొత్త గ్రీజు పెడితే కొత్త బేరింగ్ కన్నా ఎక్కువ కాలం పనిచేస్తాయి అన్నట్టు. ఇప్పుడు జాయింట్ రోలర్ ఈ మూడు స్క్రూలు ఒకటి రెండు మూడు వీటిని తీయరాదు, తీసిన ఇబ్బంది లేదు, తీయకుండానే వచ్చేస్తుంది రోలరు. ఈ యొక్క రెండో రోలరు బ్యాక్ సైడ్ రోలరు ఈ మూడు స్క్రూలు లూజు లూజుగా చేసుకోండి. ఈ బేరింగ్ కాస్త సల్లు వస్తుంది, వచ్చేస్తుంది. ఈ బేరింగ్కి గ్రీజు పెట్టాలి అనుకుంటేనే ఈ మూడు స్క్రూలు తీసేసి ఈ క్యాపులు తీసేసి కడిగేసి మళ్ళీ కొత్త గ్రీజు పెట్టేసుకోవచ్చు. ఈ రెండో వైపు అంటే హైడ్రాలిక్ పంపు వైపు ఈ మూడు స్క్రూలు తెద్దాము వెనక రోలర్కి. ఫ్రంట్ రోలర్కి కూడా ఈ మూడు స్క్రూలు తీయవలసిందే.
ఇలాగ ఉన్న రెండు జాయింట్ రోలర్లో ముందు బ్యాక్ సైడ్ ఓపెన్ చేసుకోండి. బ్యాక్ సైడ్ ఓపెన్ చేసుకుంటే ఇందాక బోల్ట్ వేసాం కదా, ఈ బోల్ట్కి ఈ నట్టు ఎక్కడానికి ఇక్కడ మనకి ఖాళీ వస్తుంది. ఇవి ఈ రోలర్ వెళ్ళిపోయిన ప్లేస్లోంచి మనకి ఇదిగో నట్టు కదిలిస్తున్నా చూడండి, బోల్ట్ కదులుతుంది కదా, ఇట్లాగా లోపల నుంచి చేయి పెట్టి కదిలిస్తున్నా అట్లాగా ఇది మనకి లోపల సెట్ అయిపోతుంది. ఇది మన సేఫ్టీ బోల్టే రబ్బర్ లాగునట్టు వేయకుండా బ్యాక్ సైడు మామూలు సాధారణ నట్టు చేత్తోనే టైట్ అయ్యేలాగా ఇట్లా చేతితో తిప్పితేనే చివరి దగ్గరకి టైట్ అయ్యేలాగా చేసుకోండి. రెంచీలు ఇక్కడ వాడలేము మనం. ఇలాగా సైన్ సైడు ఈ మూడు స్క్రూలు తీయకుండానే బేరింగు కాస్త బెండ్ అవుద్ది అన్నట్టు లోపల ప్లే ఉంటుంది. ఇట్లాగా బ్యాక్ సైడ్ రోలర్ కూడా కాస్త బెండింగ్ అవుద్ది రోలరు, ఇది బేరింగు కాస్త బెండింగ్ అయ్యి ఊడి వస్తాయి అన్నమాట సైడ్గా మూలేటుగా. అయితే దీనికి గ్రీజ్ పెట్టుకోవాలంటే బేరింగ్ని బయటికి తీయరాదు, ఈ క్యాప్ని ఈ క్యాప్ని బయటికి తీయాలి. తీసి ఇక్కడ డీజిల్ తోటి కడిగేసి లేదా ఆ స్ప్రే మందుతో కడిగేసి కొత్త గ్రీజ్ పెట్టి ఈ సైడ్ క్యాపు మళ్ళీ ఆ సైడ్ క్యాప్ కూడా లోపల నుంచి ఇట్లాగా లోపల నుంచి ఆ నల్ల సీల్ తీసేసి కడిగేసుకొని కొత్త గ్రీజ్ పెట్టుకోవటం. దీన్ని అయితే పూర్తిగా ఓపెన్ చేసి బయటికి తీసేసుకోండి బ్యాక్ సైడ్ది. బ్యాక్ సైడ్ది బయటికి పూర్తిగా తీసేసుకొని మనం గిన్నెలో డీజిల్ పోసుకొని కడిగేసుకోవచ్చు. కొత్త గ్రీజ్ పెట్టి మళ్ళీ ఫిట్టింగ్ చేసుకోవచ్చు. ఈ మూడు క్యాప్లతో ఇబ్బంది లేదు, దీంతో మటుకు ఇబ్బంది కనుక ఈ క్యాప్ తీయరాదు. ఈ క్యాప్ తీస్తే డోరు సిట్టింగ్ కదిలిపోద్ది. మళ్ళీ తర్వాత ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి దీని మీద నుంచి గడ్డపార మోపు చేసి పైకి లేపి క్యాప్ కూర్చోబెట్టడం రిస్క్తో పని. కూర్చోబెట్టవచ్చు కానీ అందరు చేయలేని పని అది. ఇకపోతే రెండు రోలర్లు మనకు ఓపెన్ అయ్యాను అన్నట్టు ఇదేమో జాయింట్ రోలర్ అని చెప్పే కదా, ఆల్రెడీ చేసిన ఎల్లింగు అయినా కానీ ఎల్లింగ్ వదిలేసింది. మళ్ళీ ఇక్కడ ఈ లైన్ ఇలాగా వదిలేసింది. ఇది బ్యాక్ సైడ్ది ఆల్రెడీ ఎల్లింగ్ చేయించి ఈ మధ్య కాలంలో చేయించింది, అయినా కానీ దాన్ని తప్పించి మళ్ళీ ఎల్లింగ్ వదిలేసింది అన్నట్టు. ఈ రెండు ఎల్లింగులు చేయించడానికి ఇంక ఎలాగో అవకాశం లేదు. ఇక్కడ ఎల్లింగ్ మీద ఎల్లింగ్ ఎల్లింగ్ మీద ఎల్లింగు చేయించే ఆలోచన నాకు లేదు. నేను ఎలాగో కొత్త వేయాలనుకుంటున్నాను, మూడు కప్పుల రోలర్లు వచ్చేటట్టు. ఇక్కడ కూడా జాయింట్ మధ్యలో కూడా కొత్త లేటెస్ట్గా కప్పు వస్తుంది దీనికి దీనికి ఎట్లాగా లేటెస్ట్గా చేపిద్దాం, కొత్త చేపిద్దాం అన్న ఆలోచన ఉంది. ఏడు వేలు అయినా కానీ రెండు కలిసి ఏడు వేలు అవుతాయి సుమారుగా. ఇది కూడా ఆల్రెడీ పగిలిపోయి పగిలిపోయి ఎల్లింగులు చేసింది అనమాట గోల్డ్ మీద రేకుకి. రోలర్కి రోలర్కి టచ్ అవుతుంది, టప్ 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 అని. మెటీరియల్ చూడు చాలా మందంగా పడింది, ఎల్లింగ్ తేలిగ్గా చేయలేకపోయారు.
దీనికి ఎల్లింగు దీనికి ఎల్లింగు ఎదురు వచ్చినప్పుడు టప్పు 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 మన సపోర్ట్ చేస్తుంది. రెండు కొత్త వేసే ఆలోచన ఉంది. మీరైతే రోలర్ అంతా బాగా సెట్టింగ్ బాగుండి మొదటిసారి ఎల్లింగ్ వెళ్ళినా ఎల్లింగ్ చేయించుకోండి. ఇక్కడ ఎల్లింగ్ చేయించుకోండి. కొత్త ఎల్లింగ్లోళ్ళు, కొత్త మిషన్లోళ్ళు, కొత్త రోలర్లు అయితే ఎల్లింగ్ చేయించుకోండి. ఇలాగా ఎందుకు జరుగుతుంది? ఎక్కువ ట్రాక్ మిషన్ గడ్డికి ఇలాగ జరుగుద్ది. టైర్ల గడ్డి మిషన్కి ఇలాగ జరగదు. ట్రాక్ మిషన్ గడ్డి మధ్యలో లోడ్ అవటం ఇలాంటి ఎల్లింగులు పోవటానికి ప్రధాన కారణం. ఇప్పుడు లేటెస్ట్ మోడల్ వాళ్ళకి మూడు కప్పుల రోలర్లు వస్తాయి కాబట్టి వాళ్ళకి అంత ప్రాబ్లం ఉండకపోవచ్చు. నాకు ఈ ఓల్డ్ మోడల్లో రెండు వేల పంతొమ్మిది నుంచి మిషన్ నుంచి ఉన్న మోడల్ కాబట్టి మూడు కప్పులు మూడో కప్పు కూడా వచ్చేలాగా కొత్త చేయించే ఆలోచన ఉంది నాకు. నా యొక్క ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా రిపేర్ వస్తే మరి ఒక వీడియోలో మీకు ఇన్ఫర్మేషన్ చెప్తా. ఈ యొక్క రోలర్ వెల్డింగ్ అనేటువంటి ఇనప గేట్లు చేసేటువంటి చిన్న మిషనరీలు ఉంటాయి, వాటి చేత చేయించరాదు. ఆ ఎల్లింగ్ రాడ్లు కానీ ఆ యొక్క బలం కానీ సరిపోదు. పెద్ద మిషన్ దగ్గరే చేయించుకోవాలి ఈ యొక్క ఎల్లింగ్లు అనేటివి. చిన్న మిషన్ దగ్గర చేస్తే ఇనప గేట్లు చేసే రేకులు ముక్కలకి ఎల్లింగ్లు చేసే మిషన్ చేత చేపిస్తే అదే హ్యాండిల్ పట్టుకొని కూడా తీసుకెళ్తారు. దాని దాని ద్వారా చేపిస్తే ఎల్లింగే త్వరగా వదిలేస్తుంది అన్నట్టు మూడు రోజులకి. పెద్ద మిషనరీ దగ్గరని ఇలాగ ఎల్లింగులు చేయించుకోవాలి. మనం చివరిగా చేసే చిన్నపాటి పొరపాటు ఈ యొక్క సేఫ్టీ బోల్ట్ని మనం ఇక్కడ ఫిట్ చేసాం కదా, ఇది మర్చిపోతాం. మర్చిపోయి ఈ రోలర్ బిగిస్తాం, ఈ రోలర్ బిగిచ్చేస్తాం. ఈ ఫ్రంట్ రోలర్ బిగిగానే ఈ యొక్క స్క్రూని తీసేసుకోండి. ఇది మనం చివరిగా మర్చిపోయేటువంటి విధానం. లేదా ఇది బిగించిన తర్వాత కూడాను మళ్ళీ ఓపెన్ చేసి రోలర్ని కిందకి బెండ్ చేసిన తర్వాతనే మళ్ళీ ఇది ఓపెన్ అవుతుంది. ఈ కింద సైడ్ నుంచి ఎటు కూడా చేయి పట్టదు లోపల నట్టు నట్టును ఓపెన్ చేయాలంటే. ఇది ఒక్కటి మటుకు బాగా గుర్తుపెట్టుకొని మళ్ళీ ఓపెన్కి ఈ రోల్ ఫ్రంట్ రోలర్ బిగి కానీ జాయింట్ రోలర్ బిగి కానీ దీన్ని తీసేసుకునే ఆలోచన గుర్తుంచుకోండి. ఇక మళ్ళీ తిరిగి రెండో వైపు ఇలాగా క్యాప్లో బేరింగ్ ఉంటుంది. ఈ సీ లాక్ కూడా తీయాలి. ఈ సీ లాక్ తీయడానికి ఇలాగ రెండు రకాల లాకులు తీసే మోడల్ ఉంటాయి. ఇదేమో పై లాకులు తీయడానికి, ఇదేమో లోయర్ లాకులు తీయటానికి. ఈ పై లాకు కాబట్టి పై లాకు తీసే ఈ హోల్స్లో ఇలాగ సెట్ చేసి పై లాకు తీస్తే తర్వాత మళ్ళీ చెప్తా. ఇలాగ పై లాకు తీసిన తర్వాత మళ్ళీ ఇంకొక ప్రాసెస్ ఉంది. ఇది క్యాప్ని తీసేటువంటి లేటెస్ట్ మోడల్గా తయారు చేసినటువంటి టెక్నాలజీ యొక్క దీన్ని ఒక ఇంప్లిమెంట్ రెన్సీ అని కూడా అనొచ్చు. ఇది ముప్పై రెండు ముప్పై, ఒకటి రింగు ఒక ప్లాటు, ఇక్కడ ప్లాటు ఇక్కడ రింగు. ఈ మూడు హోళ్ళు క్యాప్ కొన్న మూడు హోళ్ళు మూడు హోళ్ళకి ఇలా సెట్ అవుతాయి. తర్వాత ఈ క్యాప్ని తీసినటువంటి స్క్రూలే బిగించుకోవాలి.
ఇలాగ మూడు స్క్రూలు, రెండు ఇదర్ ఒకటి, మూడు, మూడు స్క్రూలకు మూడు. మళ్ళీ పుల్లు టైట్ అయ్యి రాదు, కొద్దిగా అట్లాగా ప్లే గ్యాప్ ఉండేటట్టు చూసుకోండి. ఈ గ్యాప్ ఎందుకంటే ఈ యొక్క పెద్ద లావు నట్టు ముప్పై రెండు సైజు నెంబర్ నట్టుకి థ్రెడ్ ఫుల్లుగా ఎక్కడానికి. ఈ దీన్ని ఇక్కడే ఫుల్లుగా టైట్ వేస్తే ఈ యొక్క లావు నట్టు దీంట్లోకి ఫుల్లుగా ఎక్కదు అన్నట్టు. అప్పుడు థ్రెడ్లింగ్లు కొట్టేస్తూ ఉంటుంది ఈ యొక్క లావు థ్రెడ్డింగ్. అందుకని ఇది కొద్దిగా ప్లేగా ఉంచుకొని బిగించుకోండి. ఇలాగా గోరుదూరే మందం, ఇట్లా సూపుడేలు కొద్దిగా గోరుదూరే మందం, కాస్త లా మందంగా. ఇప్పుడు ఇక్కడ ఒక ప్లాటు, ఇక్కడ ఒక రింగ్ వేసి తిప్పితే ప్లాట్ని స్థిరంగా పట్టుకొని రింగ్ తిప్పితే ఈ క్యాప్ పైకి లేచి వచ్చింది అన్నట్టు. ఇలాగా క్యాప్ బేరింగ్తో ఊడి వచ్చింది అన్నట్టు. ఇలాగా బేరింగ్ తోటి సహా క్యాప్ ఊడి వస్తుంది. తర్వాత దీన్ని ఓపెన్ చేసుకొని ఈ బేరింగ్ కూడాను గ్రీజ్ పెట్టుకోవచ్చు. ఇది కింద ప్లాటు పైన రింగ్ వేసి బిగి ఓపెన్ చేసేటప్పుడు పట్ పట్ మని ఏదో ఇరిగిన శబ్దాల మాదిరిగా వస్తాయి. వాటిని పట్టించుకోకండి. అది బేరింగ్ ఈ సిట్టింగ్ జరిగేటప్పుడు ఈ యొక్క ఖర్చు వచ్చి ఉంటుంది. ఇక్కడ లాకు దగ్గర ఖర్చు వచ్చి ఉంటుంది. ఈ ఖర్చుని పగలగొట్టుకుంటూ బయటకు వచ్చే క్రమంలో శబ్దం చేస్తుంది, ఓ ఏదో వస్తువు విరిగిపోయిన మాదిరి. దాన్ని పట్టించుకోకుండా ఓపెన్ చేసేయండి, వచ్చేస్తుంది. ఇంకొక విషయము, ఈ సీలాకు తీసేటప్పుడు ఈ యొక్క బేరింగ్ పైదాకా వచ్చి సీలాకు దగ్గరికి ఫుల్ టైట్గా నొక్కి పట్టుకొని ఉంటుంది. అప్పుడు మనం దీంతో సీలాకు తీయాలంటే టైట్గా ఉంటుంది. టైట్గా ఉంది కదా అని తీసే ప్రయత్నం చేయకండి, ఈ ముక్కులు ఇరిగిపోతాయి. ఈ యొక్క ముక్కులు ఇరిగిపోతాయి ఈ చివరి అంచులు టైట్గా ఉండడం వల్ల. ఏ ఈ బేరింగ్ని, ఇక్కడ ఉన్న బేరింగ్ని శాన ముక్కతోటి మళ్ళీ కాస్త కిందకు కొట్టండి. కిందకు కొట్టిన తర్వాత ఈ సీలాకు తేలిగ్గా వస్తుంది. మీరు అదే పట్టుగా బలవంతంగా తీశారంటే మీకు ఈ రెంచీకి ముక్కులు ఇరిగిపోతాయి. ఇది కూడా కానరావట్లేదు, కనిపించట్లేదు, కానీ సిట్టింగ్ కదిలింది. ఇది ఇది ఇదిగో ఇట్లాగా రౌండ్గానే ఉంది. వెల్డింగ్ ఆల్రెడీ చేసిన వెల్డింగే మళ్ళీ వదిలేసింది. అట్లాగే ఈ రెండో రోలర్ కూడా ఈ సీలాకు తీసేస్తే, ఈ సీలాకు టైట్ అయింది అనుకోండి, ఈ బేరింగ్ లోపల కొట్టండి. ఎందుకంటే కొన్నిటికి ఈ బేరింగ్ బయటకు వచ్చి సీలాకుని టైట్గా ఒత్తి పడతాయి. బేరింగ్ లోపల కొట్టినప్పుడు ఈ సీలాకు తేలిగ్గా వస్తుంది. ఇక తిరిగి ఈ బేరింగ్కి గ్రీజు పెట్టాలనుకుంటే మంచి గ్రీజు, ఒరిజినల్ గ్రీజు పెట్టుకోండి, ఎక్కువ కాలం పనిచేస్తుంది. ఇది బయటికి తీయాలంటే ఇలాంటి మోటార్ క్యాపులు ఏ అయినా సరే సరిపోయాయి. మోటార్ క్యాపులు ఎలాంటివి పెట్టి ఇలాగ దీంట్లో సిట్టింగ్లో కూర్చోబెట్టి ఈ సైడ్ నుంచి అటు సుత్తితో కొడితే కిందకి ఈడ డౌన్ అయిపోతుంది. తర్వాత మళ్ళీ నార్మల్గా రిటర్న్ కొట్టుకొని గ్రీజు పెట్టుకొని కడిగేసుకొని సెట్ చేసుకోవడం. ఈ యొక్క క్యాపులు తీయాలంటే ఒక చిన్న సింపుల్ సూత్రం ఒకటి చెప్తా మీకు ఇప్పుడే. మళ్ళీ ఇలాంటి స్ప్రింగు సిలక బ్యాక్ సైడ్ స్ప్రింగు ఇలా ఒక కొక్కాన్ని ఒక సైడ్ సాగదీసి సుత్తితో అనగొట్టుకుంటే ఇలా ఒక పదును ఉంటుంది. ఇలా ఒక పదున్ని బేరింగ్ సైడు ఇట్లాగా పెట్టేసి ఈ లో ఈ లో అంచు నుంచి అయినా ఈ బయట అంచు నుంచి అయినా గుచ్చి లేపేస్తే ఈ సీల్ లేసిద్ది అన్నట్టు. ఇలాగ తయారు చేసుకోండి. సీలు లేపడానికి బలంగా ఉంటుంది, సన్నగా ఉంటుంది, నీట్గా ఉంటుంది. ఈ ఎల్లింగ్ ఎక్కువగా ఓపెన్ అవటం వల్ల ఈ యాక్సిల్ పైకి కిందకి జరుగుద్ది అన్నట్టు, పైకి పూర్తిగా పైకి లేచి వస్తుంది ఆ దారించు నుంచి ఈ దారంచుకి. వీటిని గుర్తుపెట్టుకోవాలంటే ఈ క్యాప్ హైట్ తక్కువలో ఉంటుంది, రేక్కి అంచుకి మన ఏలు పెట్టే సైజులో ఉంటుంది. ఆ సైడు ఈ యొక్క గాళ్ళు వచ్చేటట్టు పెట్టుకోండి గేరు వీళ్ళకి నట్టుకి. ఈ రెండో వైపు వచ్చేసి లోతుగా ఉంటుంది అన్నట్టు, లోతుగా ఉండే సైడు క్యాప్ పట్టేలాగా ఎడ బేరింగ్ వచ్చేలాగా చూసుకోండి. ఈ యాక్సిల్ బాగా ఓపెన్ అవుతుంది కొంతమందికి. ఓపెన్ చేసిన వాళ్ళు, తొందరపడి ఓపెన్ చేసిన వాళ్ళు ఇలాగ గుర్తు పెట్టుకొని చేసుకోండి. ఈ లోతుగా ఉన్న కల్లి ఇక్కడ బేరింగ్ వచ్చేలాగా యాక్సిల్ మొక్క ఇటు బయటకు వచ్చేలాగా పెట్టుకోండి.